దేహంబొక సాధనమే, దేహానికి మారు పేరు తిత్తే కదరా. దేహముపై మోహంబును దేహులు విడువంగవలయు దివ్యత్వముకై. ఆ ఆ భావం: దేహం కేవలం ఒక సాధనం మాత్రమే. దేహానికి మారుపేరు గాలి, తిత్తే కదరా. దివ్యత్వం కోసం ఈ శరీరంపై మోహాన్ని మానవులు విడిచిపెడితేనే అది లభిస్తుంది. శివోహం.
अरे बम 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 बोलनी है, ये वक्त बड़े अलबेले हैं, हम उसकी तरिया।
सुनो तो कहें प्रभु जी हमरी है।
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.